Elinati Shani గురించి, అర్ధాష్టమ శని గురించి, అష్టమ శని గురించి తెలుసుకుందాం. మార్చి 30 అంటే ఉగాది నుండి కూడా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, అలాగే మేషరాశి వారికి Elinati Shani ప్రారంభమవుతుంది. సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. సహజంగా శనేశ్వరుడు Elinati Shani కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ వస్తే చాలా భయపడిపోతాం, చాలామంది ఆందోళనకి గురవుతాం. కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుచేతంటే శని ఈశ్వరుడు, శనేశ్వరుడు అనే పిలుస్తాం కాబట్టి తండ్రి సమానులు, ఈశ్వరుడి యొక్క తత్వం కలిగినవాడు కాబట్టి దయాగుణంతో మనని క్షమిస్తాడు, రక్షిస్తాడు. అయితే ఆ రక్షణ పొందడానికి మనము నవగ్రహ ప్రదక్షిణాలు కానీ, లేదా ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల కానీ, లేదా ఆ దేవతల యొక్క స్తోత్రాలని చదవటం కానీ వినడం కానీ చేస్తే తప్పకుండా శని ఉపద్రవం నుంచి, అంటే చెడు దృష్టి నుంచి దూరమై తప్పకుండా శుభ ఫలితాలని పొందుతాం. కాబట్టి కంగారు పడాల్సిన ఆవశ్యకత లేదు. శనేశ్వరుని ధ్యానించండి, తప్పకుండా మంచి ఫలితాలని మనమందరం కూడా పొందుదాం. మరొకసారి Aadidaivam Bhakti Channel ప్రేక్షక మహాశయులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరందరూ కూడా మీ మీ పనులలో విజయాన్ని సాధిస్తూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా పురోగతిని, అభివృద్ధిని చోటు చేసుకొని తప్పకుండా దాన ధర్మాలు, మంచి మంచి స్నేహాలు, బాంధవ్యాలు పెంపొందించుకోవాలని, ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగాలని, మీ సంకల్పాలన్నీ కూడా ఆ భగవంతుడు అనుగ్రహం వల్ల జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు.